ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ హాట్ టాపిక్గా ఉండే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ప్రస్తావన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి సొంత గడ్డ పులివెందులలో జరిగిన ఒక పత్రికా సమావేశంలో ఊహించని మలుపు తిరిగింది. ముఖ్యమంత్రి ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అనంతరం పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ సమావేశంలో ప్రధానంగా నియోజకవర్గ అభివృద్ధి, రాబోయే ఎన్నికల వ్యూహాలపై దృష్టి సారించింది. అయితే సమావేశం ముగిసే దశకు చేరుకుంటుండగా ఆంధ్రజ్యోతి పత్రికకు చెందిన విలేకరి ఒక్కసారిగా మాజీ సీఎం జగన్ను ఉద్దేశించి, సార్, వివేకానందరెడ్డి హత్య కేసులో మీ వైపు నుంచి కొత్త స్పందన ఏమైనా ఉందా? ఈ కేసు విచారణ జరుగుతున్న తీరుపై మీ అభిప్రాయం ఏంటి? అంటూ సూటిగా ప్రశ్నించారు. ఈ అనూహ్య ప్రశ్న వినగానే సమావేశంలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. సాధారణంగా మీడియా ప్రశ్నలకు చిరునవ్వుతో సమాధానం ఇచ్చే మాజీ ముఖ్యమంత్రి జగన్ ముఖంలో ఒక్కసారిగా తీవ్రమైన భావోద్వేగం, అసహనం కనిపించాయి. ఆయన గంభీరంగా, కాస్త చిరాకుగా ముందుకు చూశారు. ఆయన పక్కనే ఉన్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ముఖంలో సైతం ఆశ్చర్యంతో కూడిన ఉద్రిక్తత స్పష్టంగా కనిపించింది. తన ప్రశ్న అనూహ్యంగా అగ్గిని రాజేసిందని గ్రహించిన విలేకరి తన ప్రశ్నకు కట్టుబడి సీఎం స్పందన కోసం నిలబడే ఉన్నారు. అవినాష్ రెడ్డి వెంటనే ఏదో చెబుతారన్నట్లుగా ముందుకు వంగారు. కానీ జగన్మోహన్రెడ్డి ఆయన్ను మెల్లిగా కనుసైగతో నివారించినట్లు అక్కడ ఉన్న కొందరు విలేకరులు గుసగుసలాడుతున్నారు. అవినాష్ ముఖం పాలిపోయింది. ఆయన ముఖంలో అసహనం, ఆందోళన కలిగిస్తున్న భావన కనిపించింది. ఆయన కొన్ని సెకన్ల పాటు మెలికలు తిరుగుతున్నట్లు కనిపించింది. అనంతరం జగన్ నెమ్మదిగా తేరుకుని తన గంభీరమైన స్వరాన్ని బిగబట్టి ఇలా అన్నారు. చూడండి, ఇది పూర్తిగా రాజకీయ ప్రేరేపితమైన ప్రశ్న. ఎన్నికల సమయంలో మళ్లీ మళ్లీ ఈ అంశాన్ని తీసుకురావడం వెనుక దురుద్దేశం తప్ప మరొకటి లేదు. ఈ కేసులో నిజానికి వాస్తవాలు ఏంటో ఆ నియోజకవర్గ ప్రజలకు, ఆ జిల్లా ప్రజలకు, ఆ దేవుడికి కూడా బాగా తెలుసు. కొన్ని పత్రికలు, కొన్ని దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో వీరంతా కలిసి ఒక వ్యవస్థీకృత కుట్రలో భాగంగా ఈ విషయాన్ని మళ్లీ మళ్లీ ప్రస్తావించి మా కుటుంబాన్ని, మా పార్టీని రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తున్నారు. కానీ పులివెందుల గడ్డ ఎవరికి అండగా ఉంటుందో ప్రజలు తెలుసుకుని ఉన్నారు. జగన్ ఈ మాటలు ముగించేసరికి హాల్లో వాతావరణం మరింత వేడెక్కింది. వెంటనే వైఎస్సార్సీపీకి చెందిన ఇతర నేతలు కలుగజేసుకుని తరువాత ప్రశ్న అడగండి, సమావేశం ముగిసింది అంటూ మైక్ను లాగేసుకుని మీడియా సమావేశాన్ని హుటాహుటిన ముగించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్, ఎంపీ అవినాష్ రెడ్డి ఇద్దరూ తమ తమ ముఖంలో అసహనాన్ని, ఆగ్రహాన్ని దాచుకోలేక విలేకరిని ఒక చూపు చూసి హాల్ నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటన పులివెందులలో జరిగిన ఈ రోజు పత్రికా సమావేశంలో అత్యంత ఆసక్తికర ఘటనగా మిగిలిపోయింది. వివేకా కేసు ప్రస్తావన వచ్చినప్పుడు ఆ ఇద్దరు నేతల రియాక్షన్ ఎలా ఉంటుందన్నది అక్కడ ఉన్న విలేకరుల్లో చర్చనీయాంశంగా మారింది.